Hi.
Hi, I just come. Okay.
నీకు సర్ప్రైజ్.
నాకు తెలుసు. ఫస్ట్ ట్రైల్ రూమ్లోకి ఒక డ్రెస్ తీసుకుని నేను వెళ్తా, తర్వాత నువ్వు ఒక డ్రెస్ తీసుకుని అదే ట్రైల్ రూమ్లోకి వస్తావు. ఆ తర్వాత నీ లిప్పు నా లిప్పు కలిసి.
అంత సర్ప్రైజ్ ఫీల్ అవ్వకు, ఏదో కోనేసి తినిపిద్దామని తీసుకొచ్చా.
కోన్ ఐస్ క్రీమా? చాక్లెట్ రేంజ్ దాటి నాలా ఎప్పుడు ఆలోచిస్తావురా?
నీకు ఒక సర్ప్రైజ్. మనం ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్గా తినేసి మార్నింగ్ షోకి వెళ్దాం. మళ్ళీ ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్గా తిని మ్యాట్నీకి వెళ్దాం. మళ్ళీ ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్గా తిని సెకండ్ షో మాత్రం ఇంట్లోనే ప్లాన్ చేశాను.
ఫస్ట్ షో.
ఏమయ్య, ఇవాళ నీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా.
సార్. ఏంటి సార్, మనం కేసు గెలిచేలా ఉన్నావా?
కాదు, ఈ రోజు నుంచి నీ కేసు వదిలేస్తున్నా.
అదేంటి సార్?
ఓడిపోతాం కాబట్టి. వెళ్ళవయ్యా.
భలే వారండి బాబు.
Sir surprise.
ఏంటా సర్ప్రైజ్?
మీరు చచ్చిపోయారు. మీరు కొట్టండి, నరకండి, చంపండి, మీకు జాండీస్ వచ్చి చచ్చిపోయారు సార్, అది మీకు తెలియట్లేదు.
జాండీస్ వచ్చి చచ్చిపోవడానికి నీలాంటి ఎదవనా?
అబ్బా మళ్ళీ దెబ్బ.
ఇంకా ఇక్కడే నిలబడ్డావంటే జాండీస్ వచ్చి నువ్వు చస్తావు. పో. ఏమయ్యా ఫ్యామిలీతో వచ్చావా?
సార్, అబే ఒక్కడే వచ్చా.
ఒక్కడవే వచ్చావు, 2 ఐస్ క్రీములు
మీకోసమే.
<laughs> Thank you.
రా. ఏమైంది? అరే ఎక్కడికి?
మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళింది?
షాపింగ్ వెళ్ళింది సార్.
ఎవరితో వెళ్ళింది?
మా ఆవిడ ఒకరితో వెళ్ళొచ్చు సార్, ఒక్కతే వెళ్ళింది.
అర్జున్, ఏమైంది అర్జున్?
అక్కడ చున్నీ కొంటే చెడ్డీ ఫ్రీ అంట, అక్కడికి వెళ్దాం పద.
రాయ్, ఎక్కడ ఎక్కడ? అర్జెంట్ బాత్రూము.
బాత్రూమ్ లోపల ఉందన్నా.
రాయ్, నువ్వు ఖాళీగా ఉన్నావు, నేను ఖాళీ ఉన్నాను. కామెడీలు చేయకు. నీ తమ్ముణ్ణి రాని వాడిని చంపేసి వాడి ఫోటోకు దండేసేస్తాను.
రావటం ఏంటి మావగారు, బెడ్రూమ్లో పడుకొని ఉన్నాడు.
బెడ్రూమ్ లో ఉన్నాడా? మాల్లో కదా ఉండాల్సింది. రై అర్జున్, అర్జున్,
ఏ నాన్న, మనశ్శాంతిగా పడుకున్నావా?
మాకు మనశ్శాంతి లేకుండా చేసి నీకు మనశ్శాంతి లేదంటావేంట్రా? చెప్పు, అరగంట క్రితం నువ్వెక్కడున్నావు?
ఫుల్ స్లీప్లో ఉన్నా.
ఫుల్ స్లీప్ కాదురా, ఫుల్ స్వింగ్ లో ఉన్నావు పై ఇంటి అమ్మాయితో.
రామరామా.
రామ రామ అని ఆ రాముడికి బ్యాడ్ నేమ్ తీసుకురాకు. ఫ్రెండ్ బైక్ వాడుకో, ఫ్రెండ్ పర్సు వాడుకో, కానీ ఫ్రెండ్ పెళ్ళ.
నానా, రూమ్లో పడుకున్న నా పైన రూమర్స్, గౌరవంగా బతుకుతున్న అమ్మాయి పైన గాసిప్స్ క్రియేట్ చేయకండి.
నేను నా కళ్ళతో చూశాను.
కళ్ళకి ప్రాబ్లం వచ్చిందనుకుంటా, మంచి డాక్టర్కి చూపించుకోండి నాన్న.
అవును మామయ్య గారు, ఆ అమ్మాయి చాలా మంచిది.
మీరు నన్ను అనుమానించినా పర్వాలేదు, కానీ నా ఫ్రెండ్ భార్యను అనుమానించారు. నా మనసేం బాలేదు. ఒక 2 రోజులు నాతో మాట్లాడకండి.
అంటే మరి పగిలింది.
నాన్న,
ఎస్. ఆగు, ఆవులిస్తే స్కానింగ్ చేసే రకం నేను. ఎక్కడికి వెళ్ళావు?
షాపింగ్కి వెళ్ళా.
Correct answer. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళావు?
మంచిరా మాల్.
ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. ఎవరితో వెళ్ళావు?
మా వారితో.
ఇది మాత్రం రాంగ్ ఆన్సర్.
రాంగ్ ఆన్సర్ ఏంటి? మా వారితో వెళ్ళాను.
రై, మన వాడితో వెళ్ళి మా వారితో వెళ్ళానని చెప్తాను.
డాడ్, are you mad? అనవసరంగా అమ్మాయిని బ్యాడ్ చేస్తున్నావు. నిన్న గాడ్ కూడా క్షమించడు.
వీడిని చూస్తుంటే నాకు జాలేస్తుంది.
ఇద్దరు లాయర్లు బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు, తీరిక కబుర్లు పెట్టుకున్నారు ఇక్కడ.
మా డిస్కషను నీ గురించే.
ఏంటో?
మీ ఆవిడ మీద నీ అభిప్రాయం ఏమిటి?
Pure gold sir.
మావాడి మీద?
ఫ్రెండ్స్లో డైమండ్ సార్.
ఫ్రెండ్ కాదు, వాడు ఫ్రాడ్.
ఏమైంది సార్?
మావాడు మీ ఆవిడ జింతాకు జింతా జింతా జింతాకు తా.
సార్, మాలాంటి డీసెంట్ డిగ్నిఫైడ్ ఇన్నోసెంట్ ఫ్యామిలీ మీద ఇలాంటి అబండాలు వేస్తారా?
నువ్వు షాపింగ్ కాంప్లెక్స్లో కనిపించావు.
అవును
మీ ఆవిడ కూడా షాపింగ్ వచ్చిందని చెప్పావు.
అవును.
అలాంటప్పుడు ఇద్దరు కలిసి షాపింగ్ చేయొచ్చు కదా, విడివిడిగా ఎందుకు చేశారు?
ఏం చేయకూడదా?
సరే, ఇద్దరు కలిసి ఇంటికి రావచ్చు కదా, విడివిడిగా ఎందుకు వచ్చారు?
అసలు ఇది ఇల్లా కోట నాకు అర్థం కావట్లేదు. A relationship between owner and tenant must be like fish and water, but not like fish and fisherman.
What?
నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి. అసలు అర్థమే లేదనుకుంటే మా సామాతీసి బయట పారేయండి, మా దారిని మేము పోతాం. మిస్టర్ ఆదినారాయణ, మీ నాన్నగారు ఎప్పుడు పడుకుంటారో చెప్పండి, ఆ తర్వాతే ఇంటికి వస్తా.
నిన్నే.
Bloody confuse pleaders.
అది కాదురా, నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా? వీళ్ళంతా కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారా? సౌందర్య, ఎంతైనా నీ పోలికలో నమ్మాయి, నేనే కన్ఫ్యూజ్ అవుతున్నానేమో.